గుంత పొంగనాలు చేసుకుందాము. కాస్త పులిసిన దోశ పిండిలో కొత్తిమీర కారం కలిసిన దోశ పిండిని జత చేయాలి. కొత్తిమీర కలిపిన ఈ దోశ పిండిలో ఉల్లిపాయలు వేసుకుందాం. ఈ ఉల్లి ముక్కలు చాలా రుచిగా ఉంటాయి. ఒక చెంచాడు జీలకర్ర వేసి కలపాలి. ఈ గుంతల్లోకి ఇలా నూనె వేసుకోవాలి. అన్నిట్లోనూ వేసుకోవాలి. ఈ పిండిని ఇలా మూడు ఒత్తులు దింపిన తర్వాత స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాలు కాల్చుకోవాలి. చేద్దాం. వీటిని తిప్పుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత తీయాలి. గుంట పొంగనాలని ప్లేట్లో తీసుకోవాలి. వీటిని దైవ నివేదన చేసి పచ్చడి వేసి ఈ గుంత పొంగనాలు సర్వ్ చేయాలి. Thank you for watching.